హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎలా ఉన్నారనేది కమెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే సర్వపిండి అయితే చేస్తున్నాను. ఇంట్లో అందరికీ చా అంటే పిల్లలకు, నాకు, మా వారికి అందరికీ కొంచెం ఫీవర్, కోల్డ్ అలా వచ్చేసింది అనమాట. ఏదైనా నోటికి తినాలనిపించేసి ఇవాళ సర్వపిండి అయితే చేస్తున్నాను. తెలంగాణ సైడ్ అయితే సర్వపిండి అంటారు, అలానే మా సైడ్ అయితే ఆంధ్ర సైడు కొంతమంది తపాల చెక్క అంటారు, లేకపోతే బాలిక రొట్టె అంటారనమాట. నేను ఎలా చేస్తున్నానో చూపిస్తాను, చూసేయండి. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ముందుగా రెండు కప్పులు అయితే బియ్యపిండి తీసుకున్నాను. అలానే చిన్న కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక వన్ అవర్ పాటు ముందే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఉంటుంది, వాటిని వేసుకున్నాను. పల్లీలు, వేయించిన పల్లీలు అనమాట. అలానే జీలకర్ర, పచ్చి కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. అంతా వేసుకొని కొద్దిగా పైన ఆయిల్ కూడా వేసుకుని అంతా పిండేది ఇప్పుడు కలుపుకుంటున్నాను. ఇవి చాలా బాగుంటాయి. మామూలు వర్షం పడేటప్పుడు కానీ లేక హెల్త్ ఏమన్నా బాగాలేకున్నప్పుడు నోటికి అంటే రుచిగా ఉంటుందన్నమాట వేడివేడిగా తింటే. ఇది వచ్చేసి పిల్లలు పెరుగులో ఇష్టపడతారు అనమాట, అంటే పెరుగుతో డిప్ చేసుకొని తినేకి ఇష్టపడతారు. మేమైతే పల్లి చట్నీలోకి అయితే వేసుకొని తింటూ ఉంటాం. చాలా అంటే చాలా బాగుంటాయి. చెప్తున్నాను కదా, కోల్డ్ కాఫ్ పిల్లలకి, నాకైతే ఫీవర్ వచ్చిందనమాట. అందుకే ఏదో ఒకటి చేసుకుందాం అనేసి చేసుకుంటున్నాము. మీ సైడ్ ఎలా చేస్తారో కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకొని కలిపేసుకున్నాను. అంత మరీ అంత గట్టి కాకుండా అలానే మరీ లూజ్ కాకుండా మీడియంగా అయితే కలుపుకుంటున్నాను. సో ఇంక ఇప్పుడు ఒక బాలిగ అయితే తీసుకుంటున్నాను. మామూలు బజ్జీలు అలాంటివి ఏమైనా వేస్తాం కదా, అలాంటిది కొంచెం వెడల్పుగా మందంగా ఉండేది అయితే తీసుకుంటున్నా. దీంట్లో కొంచెం ఆయిల్ అయితే రాసుకుంటున్నాను. మనం ఆయిల్ రాసుకోవడం వలన పిండి అనేది ఈ బాలికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. అలానే క్రిస్పీగా కూడా వస్తుంది ఈ సర్వపిండి అనేది. తెలంగాణ సైడ్ అయితే సర్వపిండి అంటారు కదా, మన సైడ్ అయితే తపాల చెక్క లేదా బాలిక రొట్టె అంటారు. నేను కొంచెం కొంచెం అంటే ఒక ముద్దులాగా తీసుకొని అంత ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నా బాలికి. ఇలా చేసిన తర్వాత మరీ మందంగా కాదు, మరీ పల్చాగా కాకుండా చేస్తున్నానండి. కొంచెం సాయంత్రం పూట తింటారు కదా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, అంతలోపు మరీ గట్టి పడిపోతుంది అనమాట. అందుకే కొంచెం మందంగా అయితే చేస్తున్నాను. అంతా ఒకసారి ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత మధ్య మధ్యలో చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను. దీంట్లోకి మనము కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసేసి నేను రొట్టె చేశాను కదా, ఆ బాలిగ అయితే పెట్టేసుకుంటున్నాను. మంట అనేది సిమ్లో పెట్టుకోవాలండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకో మాడిపోతుంది అనమాట రొట్టె అనేది. లోపల చిన్న చిన్న హోల్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేయడం వలన రొట్టె తొందరగా మాడకుండా ఉంటుంది, అలానే క్రిస్పీగా వస్తుందన్నమాట.
ఇప్పుడు ఏదో ఒక పే ప్లేట్ అయితే వేసుకుంటున్నాను. వేసి ఒక పది నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టినామనుకో మంచిగా మనకు సర్వపిండి అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టైం కూడా మరీ ఎక్కువ తీసుకోదండి, తొందరగానే అయిపోతుంది. చూసారు కదా, చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. చూస్తుంటేనే నేను అంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఇంకా తినలేదనమాట. ఇచ్చేసి తిందామనేసి ఊరికే ఉన్నా. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది, అంటే అంత క్రిస్పీగా వచ్చింది. ఇంక ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని నేను పల్లీ చట్నీ ఉందనమాట, పల్లీ చట్నీతో అయితే తింటున్నా. మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి. చాలామంది అలానే ప్లెయిన్గా తిన్నా బాగుంటుంది, అలానే తింటారు. మా పిల్లలైతే పెరుగుతూ ఇష్టపడతారనమాట. సో ఇది వాళ్ళ వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఇంకొంచెం మోటివేషన్గా ఉంటుందన్నమాట వీడియోస్ చేయడానికి. అలానే మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. బాయ్, ఉంటాను మరి. చూసారు కదా, ఇది నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. Bye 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 guys.